మిస్త తీసుకోవే గొల్లభామ.
కొత్త కొడలివైతే గొల్ల భామ, నే రొక్కమిస్త తీసుకోవే గొల్ల భామ.
రొక్కాము నాకొద్దు కృష్ణమూర్తి, కొండగట్టుకు పంపవయ్య కృష్ణమూర్తి.
కొండగట్టుకు పంపవయ్య కృష్ణమూర్తి.
రొక్కాము నాకొద్దు కృష్ణమూర్తి, కొండగట్టుకు పంపవయ్య కృష్ణమూర్తి.
రొక్కము నాకొద్దు కృష్ణమూర్తి, కొండగట్టుకు పంపవయ్య కృష్ణమూర్తి.
రేపల్లెవాడలోన కృష్ణమూర్తి, నువ్వు ఏమి పనికొచ్చినావు కృష్ణమూర్తి.
నువ్వు ఏమి పానికొచ్చినావు కృష్ణమూర్తి.
రేపల్లెవాడలోన కృష్ణమూర్తి, నువ్వు ఏమి పనికొచ్చినావు కృష్ణమూర్తి.
రేపల్లె వాడలోన కృష్ణమూర్తి, నువ్వు ఏమి పానికొచ్చినావు కృష్ణమూర్తి.
ఆ పెరుగుగోన వచ్చినానే గొల్లభామ, మంచి పెరుగు పోసి నన్ను పంపు గొల్లభామ.
మంచి పెరుగు పోసి నన్ను పంపు గొల్ల భామ.
పెరుగుగోన వచ్చినానే గొల్లభామ, మంచి పెరుగు పోసి నన్ను పంపు గొల్లభామ.
పెరుగుగోన వచ్చినానే గొల్ల భామ, మంచి పెరుగు పోసి నన్ను పంపు గొల్ల భామ.
కొత్త కొడలినయ్య కృష్ణమూర్తి, మా అత్తగారి నడగవయ్య కృష్ణమూర్తి.
మా అత్తగారి నడగవయ్య కృష్ణమూర్తి.
కొత్త కొడలినయ్య కృష్ణమూర్తి, మా అత్తగారి నడగవయ్య కృష్ణమూర్తి.
కొత్త కొడలినయ్య కృష్ణమూర్తి, మా అత్తగారి నడగవయ్య కృష్ణమూర్తి.
ఆ కొత్త కోడలివైతే గొల్లభామ, నే రొక్కమిస్త తీసుకోవే గొల్లభామ.
నే రొక్కమిస్త తీసుకోవే గొల్ల భామ.
కొత్త కోడలివైతే గొల్లభామ, నే రొక్కమిస్త తీసుకోవే గొల్లభామ.
కొత్త కొడలివైతే గొల్ల భామ, నే రొక్కమిస్త తీసుకోవే గొల్ల భామ.
రొక్కాము నాకొద్దు కృష్ణమూర్తి, రామప్పకు పంపవయ్య కృష్ణమూర్తి.
రామప్పకు పంపవయ్య కృష్ణమూర్తి.
రొక్కాము నాకొద్దు కృష్ణమూర్తి, రామప్పకు పంపవయ్య కృష్ణమూర్తి.
రొక్కాము నాకొద్దు కృష్ణమూర్తి, రామప్పకు పంపవయ్య కృష్ణమూర్తి.
రేపల్లెవాడలోన కృష్ణమూర్తి, నువ్వు ఏమి పనికొచ్చినావు కృష్ణమూర్తి.
నువ్వు ఏమి పానికొచ్చినావు కృష్ణమూర్తి.
రేపల్లెవాడలోన కృష్ణమూర్తి, నువ్వు ఏమి పనికొచ్చినావు కృష్ణమూర్తి.
రేపల్లె వాడలోన కృష్ణమూర్తి, నువ్వు ఏమి పానికొచ్చినావు కృష్ణమూర్తి.
ఆ వెన్నగోన వచ్చినానే గొల్లభామ, మంచి వెన్న ఇచ్చి నన్ను పంపు గొల్లభామ.
మంచి వెన్న ఇచ్చి నన్ను పంపు గొల్ల భామ.
వెన్నగోన వచ్చినానే గొల్లభామ, మంచి వెన్న ఇచ్చి నన్ను పంపు గొల్లభామ.
వెన్నగోన వచ్చినానే గొల్ల భామ, మంచి వెన్న ఇచ్చి నన్ను పంపు గొల్ల భామ.
కొత్త కొడలినయ్య కృష్ణమూర్తి, మా అత్తగారి నడగవయ్య కృష్ణమూర్తి.
మా అత్తగారి నడగవయ్య కృష్ణమూర్తి.
కొత్త కొడలినయ్య కృష్ణమూర్తి, మా అత్తగారి నడగవయ్య కృష్ణమూర్తి.
కొత్త కొడలినయ్య కృష్ణమూర్తి, మా అత్తగారి నడగవయ్య కృష్ణమూర్తి.
అరే కొత్త కొడలి వైతే గొల్ల భామ, నే రొక్కమిస్త తీసుకోవే గొల్ల భామ.
నే రొక్కమిస్త తీసుకోవే గొల్ల భామ.
కొత్త కొడలి వైతే గొల్ల భామ, నే రొక్కమిస్త తీసుకోవే గొల్ల భామ.
కొత్త కొడలివైతే గొల్ల భామ, నే రొక్కమిస్త తీసుకోవే గొల్ల భామ.
రోకాము నాకొద్దు కృష్ణమూర్తి, మేడార ముక్కు పంపవయ్య కృష్ణమూర్తి.
మేడార ముక్కు పంపవయ్య కృష్ణమూర్తి.
రోకాము నాకొద్దు కృష్ణమూర్తి, మేడార ముక్కు పంపవయ్య కృష్ణమూర్తి.
రొక్కాము నాకొద్దు కృష్ణమూర్తి, మేడార ముక్కు పంపవయ్య కృష్ణమూర్తి.
రేపల్లె వాడలోన కృష్ణమూర్తి, నువ్వు ఏమి పనికొచ్చినావు కృష్ణమూర్తి.
నువ్వు ఏమి పనికొచ్చినావు కృష్ణమూర్తి.
రేపల్లె వాడలోన కృష్ణమూర్తి, నువ్వు ఏమి పనికొచ్చినావు కృష్ణమూర్తి.
పాలుగోన వచ్చినానే గొల్ల భామ, మంచి పాలు పోసి నన్ను పంపు గొల్ల భామ.
రేపల్లె వాడలోన కృష్ణమూర్తి, నువ్వు ఏమి పనికొచ్చినావు కృష్ణమూర్తి.
సల్లగోన వచ్చినానే గొల్ల భామ, మంచి సల్ల పోసి నన్ను పంపు గొల్ల భామ.
రేపల్లె వాడలోన కృష్ణమూర్తి, నువ్వు ఏమి పనికొచ్చినావు కృష్ణమూర్తి.
పాలుగోన వచ్చినానే గొల్ల భామ, మంచి పాలు పోసి నన్ను పంపు గొల్ల భామ.
కట్టెంట బోయేటి వలలో బండ్లెవరి బండ్లు వలలో.
కట్టెంట పోయేటి వలలో బండ్లెవరి బండ్లు వలలో.
కట్టెంట పోయేవి వలలో అన్నాల బండ్లు వలలో.
కట్టెంట పోయేవి వలలో అన్నాల బండ్లు వలలో.
అన్నల బండ్లు గావు వలలో అందాల బండ్లు వలలో.
అన్నల బండ్లు గావు వలలో అందాల బండ్లు వలలో.
ఆ దేవదేవుని వలలో కొలిచేటి బండ్లు వలలో.
ఆ దేవదేవుని వలలో కొలిచేటి బండ్లు వలలో.
ఎన్నాళ్ళకొచ్చినాయి వలలో జొన్నాల బండ్లు వలలో.
ఎన్నాళ్ళకొచ్చినాయి వలలో జొన్నాల బండ్లు వలలో.
జొన్నల బండ్లు కాదు వలలో అన్నాల బండ్లు వలలో.
జొన్నల బండ్లు
కాదు వలలో అన్నాల బండ్లు వలలో.
అన్నలా బండ్లైతే వలలో కొంగులొడ్డాలే వలలో.
అన్నల బండ్లైతే వలలో కొంగులొడ్డాలే వలలో.
నాయడుగురొదినేలు వలలో తట్టామోయంగా వలలో.
నా ఏడుగురు దినాలు వలలో తట్టామోయంగా వలలో.
తట్ట తట్టకు నేను వలలో తల్లి నైదును వలలో.
తట తటకు నేను వలలో తల్లి నైదును వలలో.
తల్లినైనా నేను వలలో దీవెనలిత్తును వలలో.
తల్లినైనా నేను వలలో దీవెనలిస్తూను వలలో.
సల్లంగుండు అన్నా వలలో పది కాలాలన్నా వలలో.
సల్లంగా ఉండు అన్నా వలలో పది కాలాలన్నా వలలో.
నాయడుగురన్నాలు వలలో బాయి దోడంగా వలలో.
నా ఏడుగురన్నాలు వలలో బాయి తోడంగా వలలో.
నాయడుగురొదినల్లు వలలో తట్ట గుంజంగా వలలో.
నా ఏడుగురు దినల్లు వలలో తట్టా గుంజంగా వలలో.
తట తట్టకు నేను వలలో తాబేలు నైదు వలలో.
తట తట్టకు నేను వలలో తాబేలు నైదు వలలో.
నాయడుగురన్నాలు వలలో దుక్కులు దున్నంగా వలలో.
నా ఏడుగురన్నాలు వలలో దుక్కులు దున్నంగా వలలో.
నాయడుగురొదినల్లు వలలో నలినే ఎదురంగా వలలో.
నా ఏడుగురు దినాలు వలలో నలినే ఎదురంగా వలలో.
దుక్కి దుక్కుల్లో వలలో దుర్గమ్మ నైదు వలలో.
దుక్కి దుక్కుల్లో వలలో దుర్గమ్మ నైదు వలలో.
నాయడుగురన్నల్లు వలలో నాగల్లు గట్టంగా వలలో.
నా ఏడుగురన్నాలు వలలో నాగళ్ళు కట్టంగా వలలో.
నాయడుగురొదినల్లు వలలో నాటులు వెయ్యంగా వలలో.
నా ఏడుగురు దినాలు వలలో నాటులు వేయంగా వలలో.
నాటు మడులల్లో వలలో నాగమ్మ నైదు వలలో.
నాటు మడులల్లా వలలో నాగమ్మ నైదు వలలో.
నాయడుగురన్నల్లు వలలో కోతలు గొయ్యంగా వలలో.
నా ఏడుగురన్నాలు వలలో కోతలు వలలో.
కోత కోతకు నేను వలలో కొడవన్లానైదు వలలో.
కోత కోతకు నేను వలలో పొడవండానైదు వలలో.
నాయడుగురొదినేలు వలలో రాసులు నేర్పంగా వలలో.
నా ఏడుగురు దినాలు వలలో రాసులు నేర్పంగా వలలో.
రాశి రాశిలో నా వలలో వాసిగా నేనుంటా వలలో.
రాశి రాశిలో నా వలలో వాసిగా నేనుంటా వలలో.
రత్నాలే నీ ఎంట వలలో రాసులై నిలువాలే వలలో.
రత్నాల నీ ఇంట వలలో రాసులై నిలవాలే వలలో.
రత్నాలే నీ ఎంట వలలో రాసులై నిలువాలే వలలో.
రత్నాల నీ ఇంట వలలో రాసులై నిలవాలే వలలో.
రత్నాలే నీ ఎంట వలలో రాసులై నిలువాలే వలలో.
రత్నాల నీ ఇంట వలలో రాసులై నిలవాలే వలలో. రాసులై నిలవాలే వలలో. రాసులై నిలవాలే వలలో. రాసులై నిలవాలే వలలో.
తంగేడు పువ్వుల చందమామ మల్లెప్పుడొస్తావు చందమామ, గునుగయ్యి పువ్వుల చందమామ బతుకమ్మ పోతుంది చందమామ. పోతే పోతివి గాని చందమామ మల్లెప్పుడొస్తావు చందమామ, ఏడాదికోసారి చందమామ ఆడుకుంటా వస్తా చందమామ. బీరాయి పువ్వుల చందమామ మల్లెప్పుడొస్తావు చందమామ, ముత్యాల పువ్వుల చందమామ బతుకమ్మ పోతుంది చందమామ. పోతే పోతివి గాని చందమామ మల్లెప్పుడొస్తావు చందమామ, ఏడాదికోసారి చందమామ ఆడుకుంటా వస్తా చందమామ. పోక బంతి పూల చందమామ మల్లెప్పుడొస్తావు చందమామ, కట్లాయి పువ్వుల చందమామ బతుకమ్మ పోతుంది చందమామ. పోతే పోతివి గాని చందమామ మల్లెప్పుడొస్తావు చందమామ, ఏడాదికోసారి చందమామ ఆడుకుంటా వస్తా చందమామ. రుద్రాక్ష పువ్వుల చందమామ మల్లెప్పుడొస్తావు చందమామ, గోరంట పువ్వుల చందమామ బతుకమ్మ పోతుంది చందమామ. పోతే పోతివి గాని చందమామ మల్లెప్పుడొస్తావు చందమామ, ఏడాదికోసారి చందమామ ఆడుకుంటా వస్తా చందమామ. గుమ్మడి పువ్వుల
చందమామ మల్లెప్పుడొస్తావు చందమామ, జిల్లేడు పువ్వుల చందమామ బతుకమ్మ పోతుంది చందమామ, పోతే పోతివి గాని చందమామ మల్లెప్పుడొస్తావు చందమామ, ఏడాదికోసారి చందమామ ఆడుకుంటా వస్తా చందమామ, ఆడుకుంటా వస్తా చందమామ, ఆడుకుంటా వస్తా చందమామ, ఆడుకుంటా వస్తా చందమామ, ఆడుకుంటా వస్తా చందమామ.
ఇసుకుల పుట్టే గౌరమ్మ, ఇసుకుల పెరిగే గౌరమ్మ, ఇసుకుల వసంతమాడంగా పోయిరా గౌరమ్మ. తీగే తిరుపతి మావిల్లు, పున్నా గంటి తాలు, పోగల వంటి వనములు, వనముల చిలుకలు గలగల పలికితే వనమంతా కదిలే, గౌరీ మేడంతా కదిలే. పసుపుల పుట్టే గౌరమ్మ, పసుపుల పెరిగే గౌరమ్మ, పసుపుల వసంతమాడంగా పోయిరా గౌరమ్మ. తీగే తిరుపతి మావిల్లు, పొన్న గంటి తాలు, పోగల వంటి వనములు, వనముల చిలుకలు గలగల పలికితే వనమంతా కదిలే, గౌరీ మేడంతా కదిలే. కుంకుమలు పుట్టే గౌరమ్మ, కుంకుమలు పెరిగే గౌరమ్మ, కుంకుమలు వసంతమాడంగా పోయిరా గౌరమ్మ. తీగే తిరుపతి మావిల్లు, పొన్న గంటి తాలు, పోగల వంటి వనములు, వనముల చిలుకలు గలగల పలికితే వనమంతా కదిలే, గౌరీ మేడంతా కదిలే. గంధంలో పుట్టే గౌరమ్మ, గంధంలో పెరిగే గౌరమ్మ, గంధంలో వసంతమాడంగా పోయిరా గౌరమ్మ. తీగే తిరుపతి మావిల్లు, పొన్న గంటి తాలు, పోగల వంటి వనములు, వనముల చిలుకలు గలగల పలికితే వనమంతా కదిలే, గౌరీ మేడంతా కదిలే.
సద్దలు పండు.